Welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టిన అంటే కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, bihar రాష్ట్రాలకు భారీగా కేటాయింపులు జరిగాయి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉండడం వల్ల ఈ రెండు రాష్ట్రాలకు కలిసి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండు రాష్ట్రాల ఎంపీలు లేకపోతే కేంద్ర ప్రభుత్వం మనుగడ చాలా కష్టమవుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరు nithish kumar, ఇటు చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరు సపోర్ట్తోనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది. ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వంలో bihar నుంచి మొత్తం పదిహేడు ఎంపీ సీట్లు మద్దతుగా ఉన్నాయి. అందులో పన్నెండు సీట్లు nithish kumar సారథ్యంలోని జనతాదళ్ యునైటెడ్ పార్టీ నుంచి, ఐదు ఎంపీ సీట్లు చిరాగ్ పాస్వాన్ సారథ్యంలోని లోక్ జనశక్తి పార్టీ నుంచి ఉన్నాయి. కాగా ఆంధ్రప్రదేశ్ నుంచి పద్దెనిమిది ఎంపీ సీట్ల మద్దతు ఉన్నాయి. అందులో టీడీపీ పదహారు, జనసేన రెండు ఎంపీ సీట్లు భాగస్వామ్యమయ్యాయి. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడం వల్ల ఎన్డీఏ ప్రభుత్వాలున్న ap, బీహార్పై ఈ బడ్జెట్లో నిధుల వర్షం కురిసిందని చెప్పొచ్చు. ఏపీలో అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల సాయంతో పాటు పోలవరం నిర్మాణానికి సాయం, వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కింద కేంద్రం నిధులు ఇవ్వనున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala seetharaman వెల్లడించారు. సో బీహార్లో రోడ్ల అభివృద్ధికి ఇరవై ఆరు వేల కోట్ల సాయంతో పాటుగా ఎయిర్పోర్టులు, మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టనుంది. ఇది శుభవార్త. ఎందుకంటే మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కేంద్రానికి మన మద్దతు ఉంది కనుక సో మన ఆంధ్రప్రదేశ్ బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అలాగే కేంద్రంలో సుస్థిర ప్రభుత్వం ఉండడానికి ఈ bihar, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలు కూడా సో అవసరం. కాబట్టి తప్పనిసరిగా నిధులు కేటా కేటాయించాల్సిందే, ఇవ్వాల్సిందే. సో ఇది మంచి పరిణామం అని చెప్పవచ్చు. చూద్దాం, అంటే ఈ నిధుల అనౌన్స్మెంట్ అయితే జరిగింది, కానీ చూద్దాం అవి కేటాయింపులు జరిగి మనకు మన వరకు చేరే వరకు, మనకు శాంక్షన్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వాలకు అందేంత వరకు వేచి చూద్దాం. సో ఏదేమైనా మంచి పరిణామం. So thank you so much మిత్రులారా.